హాయ్ హలో అందరికీ. ఇవాళ నేను మీకు ఫిష్ కర్రీ ఇంకా ఫిష్ ఫ్రై చేయడం చూపించాలనుకుంటున్నా. ఇవాళ నేను ఎట్లా చేసినో తెలుసా? ఒక రెండు కేజీలేమో చిన్న చేపలు తీసుకొని ఫిష్ కర్రీ కోసం తీసుకున్నా. ఇప్పుడు చూపించేమో పెద్ద చేపలు అనమాట. వాటిని ఫిష్ ఫ్రై చేస్తాను అనమాట. అవి ఒక త్రీ కేజీస్ వరకు ఉంటాయి. బయట నుంచి కట్ చేయించుకొచ్చినాం కాబట్టి వాటిని మంచిగా ఉప్పు పసుపు వేసి కడగాలని అనుకుంటున్నా. ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఒక రెండు సార్లు ఏం చేస్తా అంటే ముక్కలకు పట్టుకొని ఉన్న బ్లడ్ అంతా పోయేదాకా ఒక రెండు సార్లు ఫస్ట్ క్లీన్ చేసుకున్నా. క్లీన్ చేసుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసి క్లీన్ చేస్తాను అనమాట. అట్లనే ఈ రెండు కర్రీ కోసం తెచ్చిన వాటిని, ఫ్రై కోసం తెచ్చిన వాటిని ఆ రెండింటిని క్లీన్ చేస్తా. ఇట్లా ఉప్పు తర్వాత పసుపు ఈ రెండింటిని వేసి కొంచెం బాగా కలుపుతూ కలుపుతూ ఒక్కొక్క ముక్కని బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే బయట కట్ చేయించుకొచ్చినాం కదా, మనం కట్ చేసుకుంటే ఏంటంటే కొంచెం జాగ్రత్తగా తీసుకుంటాం, కానీ కొంచెం బయట నుంచి కట్ చేయించుకొచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగానే క్లీన్ చేసుకోవాలి. ఇగో ఇట్లా మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని ఏం చేస్తా అంటే ఫస్ట్ కొంచెం ఫ్రై చేయడానికి తీసుకున్న ముక్కల్ని ఏం చేస్తున్నా అంటే కొంచెం ఎండలో ఆరబెడుతున్నా. ఆరబెడితే ఏమవుతుందంటే ఫ్రైకి మంచిగా డ్రై అయితే మంచిగా ఉంటుంది కాబట్టి ఆరబెడుతున్నా. మీరు కూడా ఇట్లనే ఆరబెట్టుకోండి. ఇప్పుడు అవి ఆరేలోపు ఏం చేస్తున్నా అంటే మసాలా నూరాలి కదా, మసాలా నూరడం కోసం ఇదైతే జీలకర్ర, ఇగో మెంతులు, ఫిష్ ఫ్రైకి మెయిన్ అవే కదా. తర్వాత కొంచెం సాజీరా, కొంచెం బిర్యానీ ఆకు, కొంచెం ధనియాలు, తర్వాత స్టార్ ఫ్లవరు, లవంగ, యాలకు, చెక్క, మిరియాలు, ఇట్లా వీటన్నిటిని ఏం చేస్తా అంటే కొద్దిగా ఎరుపెక్కే వరకు డ్రై రోస్ట్ చేసుకొని, ఇంగో ఇట్లా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత వాటిని మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు కర్రీ కోసం నేను ఉల్లిగడ్డ ఇంకా చింతపండు కూడా కడిగేస్తా. ఆ ఉల్లిగడ్డనే ముక్కలు కట్ చేస్తా.
ఉల్లిగడ్డ కట్ చేసినాక ఏం చేస్తున్నా అంటే ఫిష్ ఫ్రై కోసం ముక్కల్ని మ్యారినేట్ చేసుకోవడం కోసం మసాలా మొత్తం కలిపి పెడితే ఒక గంట సేపు మ్యారినేట్ అవుతుందని కారం, తర్వాత ఇంతకుముందు చెప్పిన మసాలాలు, తర్వాత ఒక రెండు నిమ్మకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, నూనె, కొంచెం గ్రేవీగా కలుపుకోవడం కోసం నూనె, తర్వాత కార్న్ఫ్లోర్ పౌడర్, వీటన్నిటితోటి ఫస్ట్ ఏం చేస్తున్నానంటే ఒక ముద్దలాగా కలిపేస్తా. చూడండి, ఒక్కొక్కటి ఇట్లా వేసేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసిన తర్వాత ఉప్పు సరిపడినంత వేసేసుకున్నాక కార్న్ఫ్లోర్ కూడా ఒక రెండు స్పూన్లంతా వేసేసుకుంటున్నా. ఇట్లా వేసుకున్న తర్వాత కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని తర్వాత కొంచెం నూనె వేసుకుంటున్నా. ఇట్లా నూనె వేసుకున్నాక కొంచెం నిమ్మరసం కూడా ఒక రెండు నిమ్మకాయలని పిండుకొని గింజలు పడకుండా నిమ్మరసం కూడా వేసుకున్నా. వాటన్నిటిని బాగా మిక్స్ చేసుకునేటప్పుడు ఏం చేయాలంటే కొన్ని నీళ్ళు పోసుకోవాలి. ఎందుకంటే కొంచెం మరీ ఎక్కువ చపాతి పిండిలాగా కాకుండా కొంచెం లూజ్గానే ఉంటే బాగుంటుంది, ముక్కకి మంచిగా పట్టుకుంటుంది అనమాట. ఇప్పుడు వాట ఆ ముద్దను ఏం చేయాలంటే ఫిష్ వాటన్నిటికీ పట్టించి ఒక అరగంట కానీ గంట కానీ మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. ఈలోపు ఇవి మ్యారినేట్ అయ్యేలోపు నేను ఏం చేస్తానంటే కూర వండేస్తా. అందుకోసమని వీటిని గంట సేపు మ్యారినేట్ చేస్తా. ఇదిగో కూరకి మంచి గిన్నె పెట్టేసిన తర్వాత సరిపోయేంత నూనె కూడా వేసుకొని జీలకర్ర, ఆవాలు, తర్వాత ఆనియన్ వేసి మంచిగా కలుపుకొని అవి దూరపడ్డాక కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు, తర్వాత అల్లం వెల్లుల్లి ముద్ద ఇవన్నీ వేసి వీటిని కూడా దూరపడేంత దాకా ఉంచి తర్వాత కొంచెం కారం, తర్వాత ఇంతకుముందు నూరుకున్నాం కదా మసాలా, కొంచెం ఉప్పు, వీటన్నిటిని వేసి బాగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్నాక ఇంతకుముందు తీసిన చింతపండు రసం ఉంది కదా, దాన్ని అందులో పోసేసుకోవాలి. సరిపోయన్ని నీళ్ళు కూడా పోసేసుకొని బాగా మసలబెట్టాలన్నమాట. బాగా మరుగుతున్నప్పుడు ఏం చేయాలంటే దాంట్లోకి కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఆ తర్వాత కూడా ఒక టూ మినిట్స్ అట్లా మళ్ళీ మరగనివ్వాలి. మరిగిన తర్వాత అగో అట్లా నూనె పైన తేలినాక ఇప్పుడు చేప ముక్కల్ని వేసుకుంటే ఏమవుతుందంటే మంచిగా ఉడికిపోతాయి. ముందే వేసి బాగా నూనెలో వేసి కలిపేస్తే ఏమవుతుందంటే కొంచెం చితికిపోయి కొంచెం తినడానికి ఇబ్బంది అవుద్ది. కాబట్టి బాగా మరిగిన తర్వాత మంచిగా పులుసు బాగా మరిగించుకున్నాక అట్లా వేసుకుంటే అట్లా ముక్క ఏ ముక్కకు ఆ ముక్క ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఈలోపు మన ఫిష్ ఫ్రై కోసం కూడా మ్యారినేట్ అయిపోయింది. ఇప్పుడు చిన్న స్టవ్ మీద కాదు కాబట్టి పెద్ద స్టవ్ అయితే పెట్టి ఒక పెద్ద బాండి కూడా పెట్టేసిన, సరిపోయేంత నూనె కూడా పోసేసుకున్నా. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత ఏం చేయాలి, మంచిగా ఫిష్ ముక్కల్ని వేసేసి మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా చేసుకుంటే డీప్ ఫ్రై చేస్తే ఏమవుతుందంటే కొద్ది రో కొద్ది రోజుల వరకు తినడానికి ఆగుతుంది. అందుకోసమని డీప్ ఫ్రై చేస్తున్నా. తర్వాత వేసిన వెంటనే కలపొద్దు, కలిపితే ఏమవుతుంది అవి ఖరాబ్ అయిపోతుంది, కారం కూడా విడిపోద్ది. అందుకని ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత కలుపుకొని తర్వాత అటు ఇటు తిప్పేసుకున్నాక అట్లా ఎర్రగా మంచి కాలిన తర్వాత వాటిని బయటికి తీసుకోవాలి. ఇప్పుడు రెండో వాయి కూడా వేసేస్తున్నా. ఇట్లా అన్నీ వేసుకున్న తర్వాత ఇట్లా మంచిగా క్రిస్పీగా ఫిష్ ఫ్రై అయితే అయిపోయిందనమాట. పక్కనే ఫిష్ కర్రీ కూడా ఉంది చూడుర్రి. ఇది ఒక రెండు కేజీల వరకు ఉంటుంది, ఇది ఒక మూడు కేజీల వరకు ఉంటుంది. పెద్ద మొత్తంలో చేసిన అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.